Hi to everyone, అందరికీ నమస్కారం. నా పేరు గంధం పుల్లయ్య. Welcome to Prajahitam YouTube channel. Please like and subscribe my YouTube channel. ఈ వీడియోలో ఒక అంశాన్ని నేను మీకు తెలియచేయాలనుకుంటున్నాను. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం డిసెంబర్ 9వ తారీఖున ప్రతిష్టాత్మకంగా తీసుకొని శంకుస్థాపన చేయబడి ఏర్పాటు చేయబడుతున్నటువంటి కొన్ని కోట్ల రూపాయల విలువతో ఏర్పాటు చేయబడుతున్నటువంటి తెలంగాణ తల్లి విగ్రహ అవతరణ దినోత్సవం అనేది డిసెంబర్ 9వ తారీఖున జరిగింది. ఈ యొక్క డిసెంబర్ 9 యొక్క ప్రాముఖ్యత మనం తెలుసుకున్నట్లయితే, తెలంగాణ రాష్ట్ర అవతరణ అనేది జరగకముందు తెలంగాణ గురించి విద్యార్థులు, మేధావులు, కవులు, కళాకారులు తెలంగాణ ఉద్యమ సమయంలో ఉద్యమం కోసం, తెలంగాణ కోసం పోరాటం చేస్తున్నటువంటి క్రమంలో అప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు అనుకూలంగా ప్రతిపాదన తెచ్చినటువంటి ఈ యొక్క డిసెంబర్ 9 యొక్క ప్రాముఖ్యత. అదేవిధంగా తెలంగాణకు అనుకూలంగా, తెలంగాణ ఏర్పాటుకు అనుకూలంగా ప్రతిపాదన తెచ్చినటువంటి సోనియా గాంధీ గారి యొక్క పుట్టినరోజు డిసెంబర్ 9. ఈ యొక్క ప్రాముఖ్యతని బేస్ చేసుకొని ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము తెలంగాణ రాష్ట్ర తెలంగాణ తల్లి అవతరణ దినోత్సవం పేరుతోని, అదేవిధంగా తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏడాది గడిచినటువంటి సందర్భంగా తెలంగాణ ప్రజా పరిపాలన దినోత్సవాల పేరిట కొన్ని కోట్ల రూపాయలను వెచ్చించి చేస్తున్నటువంటి సందర్భం. అయితే ఈ తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు వెనుకున్నటువంటి ఆంతర్యం ఏంటి? ఈ యొక్క తెలంగాణ తల్లి విగ్రహం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేయడం వెనుకున్నటువంటి అసలు కారణాలు ఏంటి అని మనం ఆలోచించగలిగినట్లయితే, ఈ యొక్క తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు సభలో భాగంగా శ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో తెలంగాణ ఉద్యమంలో ఎంతోమంది కవులు, కళాకారులు, మేధావులు, ఎంతోమంది విద్యార్థులు, ఎంతోమంది అమరులయ్యారు. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం 4 కోట్ల మంది యొక్క ఆకాంక్ష, ఈ యొక్క 4 కోట్ల మంది యొక్క ఆకాంక్షలో భాగంగా తెలంగాణ తల్లి అస్తిత్వాన్ని చాటి చెప్పేందుకు ఈ యొక్క తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేశామని, ఈ యొక్క తెలంగాణ అస్తిత్వాన్ని తెలంగాణ తల్లి విగ్రహం రూపంలో మీకు తెలియజేసేందుకు ఈ యొక్క తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుంటూ ఈ యొక్క తెలంగాణ ప్రజా పరిపాలన దినోత్సవాలను మనం జరుపుకుంటున్నామని తెలియజేశారు. అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ, ఈ యొక్క తెలంగాణ తల్లి అవతరణ దినోత్సవం అనేది ప్రతి ఏటా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వము ఉన్నంతకాలం ఈ యొక్క తెలంగాణ అవతరణ దినోత్సవం అనేది ప్రతి సంవత్సరం డిసెంబర్ 9వ తారీఖున నిరంతరం జరుగుతూ ఉంటుందని, ఈ యొక్క కార్యక్రమాన్ని ఎవరైనా అడ్డగించినా లేదంటే దీనికి వ్యతిరేకంగా ఎవరైనా చేసినా చట్టపరమైనటువంటి కఠిన చర్యలు అనేవి తీసుకుంటామని ఈ సభ ద్వారా తెలియజేశారు. రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఈ యొక్క తెలంగాణ అస్తిత్వాన్ని గత ప్రభుత్వం అయినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వము తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు విషయంలో చాలా నిర్లక్ష్యం వహించిందని, గడిచిన 10 ఏళ్లలో తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుకు సరైనటువంటి ప్రాధాన్యత ఇయ్యలేదనేది ఆయన తెలియజేశారు. అదేవిధంగా ఆయన మాట్లాడుతూ పూర్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వము ఏదైతే ఉందో ఆ బీఆర్ఎస్ ప్రభుత్వము గతంలోని తెలంగాణ ఉద్యమం జరిపే టైంలోని విద్యార్థులు తెలంగాణ అనే పదాన్ని, టీజీ అనే పదాన్ని తమ గుండెలపై వేసుకొని ఉద్యమాలు చేసినటువంటి సందర్భం. అటువంటి పదాన్ని తీసేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం అనేది టీఎస్గా మార్చటం తెలంగాణ అమరవీరులను, విద్యార్థులను వారిని వ్యతిరేకించిందని తెలియజేశారు. అటువంటి అమరవీరులను, మేధావులను, వారి యొక్క ఆకాంక్షను తెలియజేసినటువంటి టీజీ అనే పదాన్ని ఇప్పుడు టీజీగా, టీఎస్ అనే పదాన్ని టీజీగా మార్చామని ఆయన తెలియజేశారు. అయితే అదేవిధంగా తెలంగాణ సంస్కృతి సాంప్రదాయం ఉట్టిపడే విధంగా ఈ యొక్క తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు అనేది జరిగింది. ఈ యొక్క తెలంగాణ తల్లి విగ్రహం అనేది చాకలి ఐలమ్మ, సమ్మక్క సారలమ్మ, ఒక తెలంగాణ సామాన్య మహిళ ఏ విధంగా ఉంటుందో అటువంటి కట్టు బొట్టు, అటువంటి హావభావాలతోని ఈ యొక్క విగ్రహ ఏర్పాటును అనేది ఏర్పాటు చేశామని, ఈ యొక్క ఏర్పాటు అనేది చారిత్రాత్మకమైంది. ఈ యొక్క తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు తెలంగాణ తల్లి అస్తిత్వాన్ని పునర్జీవింపజేసే విధంగా ఈ యొక్క కార్యక్రమం రూపొందించామని తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. దీనిని రాజకీయంగా వాడుకోవద్దు, దీన్ని రాజకీయం చేసిన ఎటువంటి ప్రయోజనం ఉండదని ఆయన తెలియజేశారు. ఈ విధంగా ఆయన మాట్లాడుతూ ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వము ఒక ప్రజా పరిపాలన దినోత్సవాలను జరుపుకుంటూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనేది భవిష్యత్తులో ఇంకా చాలా ముందుకు వెళ్తుంది అనేది ఆయన ఆకాంక్షను తెలియజేశారు. అయితే ఈ తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణను గత బీఆర్ఎస్ ప్రభుత్వం తీవ్రంగా వ్యతిరేకించింది. దీని గురించి మాట్లాడుతూ కల్వకుంట్ల కవిత గారు మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర సంస్కృతి సంప్రదాయాలను, పూర్వం ఉన్నటువంటి తెలంగాణ తల్లి విగ్రహ రూపాన్ని కించపరుస్తూ ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము తెలంగాణ తల్లి విగ్రహ రూపంలోని వివిధ రకాలైనటువంటి నమూనాలను మార్చి చేయటం అనేది చాలా బాధాకరమని ఆమె తెలియజేశారు. అదేవిధంగా ఈ యొక్క బీఆర్ఎస్ నాయకులు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నటువంటి నూతన తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటును వ్యతిరేకిస్తూ బీఆర్ఎస్ నాయకులు పూర్వం ఉన్నటువంటి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించారు. దీన్ని ఆవిష్కరించడానికి కల్వకుంట్ల తారక రామారావు గారిని ఆహ్వానించి ఆయన చేతుల మీదుగా ఆ యొక్క పూర్వం ఉన్నటువంటి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించి ఆ సభలో కల్వకుంట్ల తారక రామారావు గారు మాట్లాడుతూ, రాబోయే కాలంలో మా యొక్క ప్రభుత్వం వస్తుంది, ఖచ్చితంగా ఏదైతే పూర్వం ఉన్నటువంటి తెలంగాణ తల్లి విగ్రహాన్నే మరలా పునఃప్రతిష్ఠిస్తాం అని ఆయన ఆ సభలో తెలియజేయడం జరిగింది. అయితే అసలు ఏదైతే ఈ యొక్క తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు విషయంలో ప్రతిపక్షాలు, మిత్రపక్షాలు కూడా కొంతమంది వ్యతిరేకిస్తూ కొంతమంది దాన్ని సమర్థిస్తూ వచ్చారు. అయితే కూనంనేని సాంబశివరావు గారు కూడా మాట్లాడుతూ అసెంబ్లీలోని ఈ యొక్క తెలంగాణ తల్లి విగ్రహం అనేది సామాన్య తెలంగాణ మహిళ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉన్నది. ఈ యొక్క ఏర్పాటు అనేది మాకు ఆమోదయోగ్యంగా ఉందని కూనంనేని సాంబశివరావు గారు కూడా తెలియజేశారు. అదేవిధంగా బీజేపీ ఇతర పార్టీలు కూడా కొంతమంది ఆమోదయోగ్యంగా, కొంతమంది వ్యతిరేకిస్తూ ఈ విధంగా ఈ యొక్క తెలంగాణ తల్లి అవతరణ అనేది, తెలంగాణ తల్లి యొక్క ఏర్పాటు అనేది జరిగింది. అయితే ఈ యొక్క తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు అనేది తెలంగాణ ప్రజలకు అవసరమా, తెలంగాణ ప్రజలకు మేలు చేస్తుందా అని మనం ఆలోచించగలిగినట్లయితే, తెలంగాణ రాష్ట్రంలో వివిధ జిల్లాల్లో ఉన్నటువంటి ప్రజలకు సరైనటువంటి విద్య, వైద్యం, కనీస మౌలిక వసతులు, కనీసమైనటువంటి సౌకర్యాలు లేనటువంటి పరిస్థితులు ఎన్నో ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు, గత ప్రభుత్వము బీఆర్ఎస్ ప్రభుత్వము టీఎస్గా మార్చటము, తెలంగాణ స్టేట్ అని పేరు పెట్టడం, లేదంటే వివిధ రకాలైనటువంటి కట్టడాలు కట్టడము, ఆ తర్వాత దానికి వ్యతిరేకంగా ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము టీఎస్ను టీజీగా మార్చడం, లేదంటే ఇంతకు ముందు ఉన్నటువంటి తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటులోని మార్పులు చేర్పులు చేసి మరలా ఒక కొత్త విగ్రహాన్ని ఏర్పాటు చేయటం. ఈ విధంగా ప్రభుత్వాలు మారినప్పటికీ కూడా ఒక సంక్షేమ ఫలాలు సామాన్య ప్రజలకు అందించే విధానంలోని దృష్టి పెట్టకుండా ఏదైతే అవసరం లేని కార్యక్రమాలు ఉన్నాయో ఆ అవసరం లేని కార్యక్రమాలకు ప్రజల యొక్క ధనాన్ని వెచ్చించడం ద్వారా తెలంగాణ ప్రజలు తీవ్రంగా నష్టపోతున్నారు. అయితే మనం చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లోని వివిధ జిల్లాల్లోని కనీస వైద్యం, అదేవిధంగా కనీస మౌలిక వసతులు లేనటువంటి పరిస్థితులు చాలా ఉన్నాయి. అయితే కొన్ని ఖమ్మం కానీ, మహబూబ్ నగర్ కానీ ఏదైతే దళిత గిరిజన సంబంధించినటువంటి జిల్లాలు ఉన్నాయో అడవులల్లో కానీ అటువంటి ప్రదేశాల్లోని కనీస పాఠశాలలు లేనటువంటి పరిస్థితి, సరైనటువంటి రోడ్డు సౌకర్యాలు లేనటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి గవర్నమెంట్ ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ, ఇంతకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ పై పై హంగులకు వాల్యూ ఇవ్వకుండా ఏదైతే అవసరమో అటువంటి పనులను ప్రస్తుత ప్రభుత్వాలు చేయడం ద్వారా ప్రజలకు అభివృద్ధి అనేది చేరువగా ఉంటుంది. అయితే గత ప్రభుత్వాలు కానీ ప్రస్తుత ప్రభుత్వాలు కానీ నూతన కట్టడాలు, నూతన విగ్రహాల ఏర్పాటు విషయంలో అత్యంత ఆవశ్యకతను ప్రదర్శించకుండా తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్ష, తెలంగాణ ప్రజలకు ఏదైతే అవసరం ఉందో విద్య, వైద్యం, వ్యవసాయం, ఉపాధి ఇటువంటి మార్గాలను అన్వేషించి వాటికి సంబంధించినటువంటి ప్రణాళికలను రచించి ఒక నాణ్యవంతమైనటువంటి పరిపాలనను గత ప్రభుత్వాలు కానీ ప్రస్తుత ప్రభుత్వాలు కానీ అందించాలి. ఈ విధంగా వారు కట్టినటువంటి కట్టడాన్ని చెడగొట్టి వీరొక కట్టడం కట్టడం, లేదంటేనే వారు పెట్టినటువంటి పేర్లను తీసేసి వీర్లు పేర్లు పెట్టడం, ఈ విధంగా పేర్లు మార్చుతూ కట్టడాలు కడుతూ ఇతర విగ్రహాలను ఏర్పాటు చేసుకుంటూ పోవడం వల్ల తెలంగాణ అనేది వెనుకంజకు వెళ్తుంది. అసలు తెలంగాణ ఏర్పాటు అనేది నీళ్లు, నిధులు, నియామకాలు అనే ఒక మూడు ముఖ్య ఉద్దేశాలతో ఏర్పడింది. ఈ యొక్క తెలంగాణ ఉద్యమంలోని ఎంతోమంది విద్యార్థులు, మేధావులు, అదేవిధంగా సామాన్య ప్రజలు పాల్గొన్నటువంటి పరిస్థితి. వారి యొక్క ఉద్యమ ఆకాంక్షలను నెరవేర్చే విధంగా గత ప్రభుత్వాలు కానీ ప్రస్తుత ప్రభుత్వాలు కానీ నిర్ణయాలు తీసుకొని ముందుకెళ్ళాలి. కనుక ఏవైతే ప్రభుత్వాలు పరిపాలిస్తున్నాయో విద్య, వ్యవసాయం, వైద్యం, ఉపాధి మార్గాలను అన్వేషించి ప్రజలకు సరైనటువంటి నాణ్యవంతమైనటువంటి పరిపాలన అందించాలని తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you everyone.